హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం కొబ్బరి కారాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఇది మనకి రైస్లోకైనా, ఇడ్లీ, దోశ, ఉప్మా ఇలా ఏ టిఫిన్లోకైనా సరే అద్భుతంగా ఉంటుందండి. దీనికోసం ముందుగా రెండు పెద్ద ఎండు కొబ్బరి చిప్పల్ని తీసుకొని వీటిని ఈ చిన్న చిన్న ముక్కలుగా ఈ విధంగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం కట్ చేసుకున్న ముక్కల్ని కొలుచుకొని వేసుకుందామండి. నాకైతే ఇక్కడ ఒకటి ముప్పా వరకు కొబ్బరి ముక్కలైతే వచ్చినాయండి. ముందుగా వీటిని బరకగా ఒకసారి గ్రైండ్ చేసుకుందాం. మరీ మెత్తగా గ్రైండ్ చేసుకోకండి. ఈ విధంగా బరకగా గ్రైండ్ చేసుకుంటేనే మనకి బాగా వస్తుంది కొబ్బరి కారం. ఇందులోకి పావు కప్పు కంటే కూడా కొంచెం తక్కువ కారాన్ని వేసుకోండి. కారానికి తగ్గట్టుగా మీరు కొంచెం ఎక్కువైనా వేసుకోవచ్చు, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చండి. ఒక పది నుంచి పదిహేను వరకు వెల్లుల్లి రెప్పల్ని వేసుకోండి. ఒక పెద్ద టేబుల్ స్పూన్ వరకు ఉప్పు వేసుకోండి. ఒక టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. వీటన్నిటినీ కూడా ఒకసారి కోర్స్గా గ్రైండ్ చేసుకోండి. మరీ మెత్తగా గ్రైండ్ చేయకండి. ఈ కొబ్బరి కారం కొంచెం పలుకుగా ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు దీనికి పోపు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి, సరిపోతుంది. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక పావు టేబుల్ స్పూన్ అంత పచ్చిపప్పు, మినప్పప్పు వేసుకోండి. ఇవి రెండు కొంచెం దూరగా వేయించుకోండి. ఇవి రెండు వేగిన తర్వాత ఇందులోనే కొంచెం ఆవాలు, జీలకర్ర వేసుకోండి. దాంట్లోకి ఒక ఆరేడు వెల్లుల్లి రెప్పల్ని దంచి వేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. మనం వేసుకున్న వెల్లుల్లి రెప్పలు బాగా వేగి కరివేపాకు క్రిస్పీనెస్ వచ్చేంత వరకు కూడా మీరు దీన్ని ఫ్రై చేసుకోవాలండి. ఇలా అన్నీ వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మాత్రమే మనం గ్రైండ్ చేసుకున్న కొబ్బరి కారాన్ని వేసుకోవాలి, గుర్తుంచుకోండి. ఈ కారం మొత్తం కూడా పోపుకి బాగా పట్టేటట్టు కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి కారం రెడీ అయిపోయింది. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇడ్లీ, దోశ ఇలా దేంట్లోకైనా సరే అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మీకు కనుక ఈ సింపుల్ రెసిపీ కనుక నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న నోటిఫికేషన్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching us.